ఏమే బ్రెడ్ ఒకటే వేసావా, గుడ్డు కూడా?
వేస్తున్నాను ఉండండి.
ఏంది డాడీ రోజు బ్రెడ్ గుడ్డేనా, చికెన్ లేదా?
చదువు సంధ్య లేదు కానీ నీకు రోజు చికెన్లు కావాలరా?
అలాగైతే నాకు ఏం వద్దు, బయటకు పోయి నేను బిర్యానీ తింటా.
ఇప్పుడు తినరా బిర్యానీ వేడి వేడిగా.
నాకు బిర్యానీ వద్దు ఏమొద్దు, నేను పోయి నిద్రపోతా.
అరే బంటి, నువ్వు ఇలారా.
ఒక రోజు తినకపోతే ఏం చచ్చిపోలే, వదిలేయండి.
ఏ రాధా, ఒక్క నిమిషం కామ్గా ఉండు, నేను మాట్లాడతా కదా.
ఇదిగో వస్తున్నా డాడీ. ఆ చెప్పండి డాడీ, పిలిచారు కదా.
రేపటి నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కాబట్టి ఈ నెలంతా మనం చికెన్ తినకూడదు. ఒక నెల రోజులు నువ్వు చికెన్ మర్చిపోవాలి, సరేనా?
నేను చికెన్ తినేదానికి మీ కార్తీక మాసానికి ఏం సంబంధం ఉంది? నేను ఎందుకు తినకూడదు? మీరు కావాలంటే మానుకోండి.
అరే గాడిద ఉండరా, వస్తున్నాను.
అయ్యో రాధా, నువ్వు ఉండు, నేను చెప్తా కదా.
బయట అందరు తింటున్నారు కదా, మనం ఎందుకు తినకూడదు?
అరే పూర్వం నుంచి మన పెద్దలంతా కార్తీక పురాణాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, మనం కూడా ఫాలో అవుతున్నాం.
మీరు ఫాలో అయితే ఫాలో అవ్వండి డాడీ, నేను ఎందుకు ఉండాలి అలా? పైగా కార్తీక మాసంలో చికెన్ రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. అయితే మనం ఇప్పుడు తిని ఇంకో మాసంలో ఉందాంలే డాడీ తినకుండా.
నువ్వు చెప్పింది కూడా వాస్తవమే, కానీ కార్తీక పురాణంలో ఈ మాసం అంతా తినకూడదని రాసి పెట్టారు.
పాలు రాస్తే మనం పాటించేది ఏంది డాడీ, మనకు నచ్చినట్టు మనం ఉండాలి కానీ.
అరే వాళ్ళు చెప్పింది మన మంచికే కదా, ఈ ఒక్క మాసం మనం తినకుండా ఉంటే పోద్ది కదా.
అదే డాడీ, ఎందుకు తినకూడదో నాకు కరెక్ట్గా చెప్పు డాడీ, అప్పుడు చూద్దాం.
అరే నేను పూర్తిగా చదవలేదురా కార్తీక పురాణం, చదివిన తర్వాత చెప్తాను నీకు, సరేనా?
నువ్వు అలానే చదువుతా ఉండు డాడీ, నేను తింటానే ఉంటాను. నువ్వు కరెక్ట్గా చెప్పిన రోజు నేను మానేస్తాను. నాకు ఏదన్నా రీజనబుల్గా చెప్తేనే నేను పాటిస్తాను డాడీ, లేకపోతే నేను పాటివ్వను.
ఓకే బంటి, అలానే ప్రతిదీ తెలుసుకొని చెయ్యాలి నువ్వు.
రే నువ్వు ఇట్లా చెప్తే వినవురా, నేను వస్తున్నా ఉండు.
అరే వద్దు మమ్మీ, నేను ఇంకా జంపు వెళ్ళిపోతున్నా.
నువ్వు ఉండు రాదా, వాడిని వెళ్ళ నువ్వు. మనం పిల్లలకి ఏ విషయమైనా శాస్త్రబద్ధంగా చెప్పగలిగితేనే వాళ్ళు పాటిస్తారు, వింటారు. అంతేగాని ఊరికే గుడ్డిగా నమ్మమంటే నమ్మరు ఈ జనరేషన్.
అవునండి, పురాణాలన్నీ ప్రాక్టికల్గా ప్రూవ్ అవ్వవు కదా, మనం పిల్లలకి ఏం సమాధానం చెప్తాము?
అవును, అది నిజమే. పురాణాల్లో చెప్పే వాటన్నిటికీ ఏ లాజిక్ ఉండదు, గుడ్డిగా నమ్మాల్సిందే. ఏదన్నా ప్రశ్నిస్తే పురాణాలను ప్రశ్నించకూడదు, పాపం అంటారు. కానీ పురాణాల్లో అన్నీ కల్పిత కథలే తప్పితే వాస్తవంగా జరిగినవేవీ లేవు.
అవును నిజమేనండి, అందులో ఏ ఒక్క ప్రశ్న అడిగినా మనం సమాధానం చెప్పలేము.
అందుకే ఈ జనరేషన్ పిల్లలకి ఉక్కిడి పురాణాల గురించి చెప్పకుండా శాస్త్రాల గురించి అవగాహన కల్పించాలి.
అవునండి, శాస్త్రాలంటే ఏంటి, అవి ఎన్నున్నాయి?
సరే, వాటి గురించి అబ్బాయి కూడా వచ్చాక అందరం కలిసి మాట్లాడుకుందాం. ఈలోగా వాటి గురించి నేను పూర్తిగా వివరం తెలుసుకుంటాను.